నేటి వాక్య ధ్యాన నిమిత్తం యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై రెండవ వచనం. యేసు నొద్దకు అతని తోడుకొని వచ్చెను. మెస్సయ్య అను మాటకు అభిషక్తుడు అని అర్థం. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడు అని సీమోనువు, నీవు కేఫా అనబడదు అని చెప్పాను. కేఫా అను మాటకు రాయి అని అర్థము. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. మనం చదవబడిన వాక్య భాగాన్ని మనం చూస్తే ఇక్కడ పేతురు భక్తుని గురించి మాట్లాడిన ఒక మాటను మనం చూస్తాం. ఎవరు మాట్లాడతారు ఈ మాట? యేసు ప్రభు వారు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు సీమోను కుమారుడు అని పేతురు, కానీ నేను ఇక మీద నిన్ను కేఫా అని పిలవాలనుకుంటున్నాను. కేఫా అనే మాటకు అర్థం ఏంటి? రాయి అని అర్థం. సాధారణంగా ఒక వ్యక్తిని మనం ఎక్కువ కాలం చూస్తే, మనతో ఎక్కువ కాలం కనుక అతను సంచరిస్తే అతని గురించి మనకు ఒక అవగాహన ఉంటుంది. అవగాహన కొద్దీ వాడికి ఒక పేరు పెడతాం మనం. ఏమంటాం? అదేనండి ఎక్కువగా మాట్లాడదు చూడండి, ఎక్కువగా మాట్లాడదు చూడండి ఆవిడే అంటాం. ఒక ఆయన చూడండి ఎప్పుడు చూసిన మురిగ్గా ఉంటాడు చూడండి అతనే. వాడు ఎప్పుడు చూడండి అది బ్రాండెడ్ వేసుకుంటాడు చూడండి ఆడే. Will will name them. అలాగే మనకు పేతురు అనగానే మనకు గుర్తొచ్చే పేరేంటి చెప్పండి? మనకి పేతురు అనగానే ఏం గుర్తొస్తుంది? తొందరపాటి మనిషి, దుడుకు పేతురు అని అంటాం. కానీ పేతురు యేసు ప్రభుతో సంచరించినటువంటి ఆ యొక్క రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల అనుభవంలో పేతురుని ఎలా చూడాలనుకున్నాడు, ఎలా మార్చాలనుకుంటున్నాడో పేతురుని గురించి మాట్లాడే ఆ సందర్భంలో యేసు ప్రభు మాట ఏమనంటే, ఆయన చూచినటువంటి యేసు ప్రభు, పేతురు నువ్వు ఇక మీదట రెల్లుగానో ఇక మీదట సాధారణమైన వ్యక్తిగానో కాక నేను నిన్ను రాయిగా చూడాలనుకుంటున్నాను. అంటే నీ మీద కట్టబడే స్థితికి నీవు కట్టబట్టం కాదు, నీవే అనేకులను కట్టించే వ్యక్తిగా, నీవే అనేకులు కట్టబట్టడానికి ఒక పునాదిగా మార్చబడే స్థితిలోనికి నేను చూడాలనుకుంటున్నాను, అలా ఉండాలని ఆశిస్తున్నాను. దేవుడు పేతురును చూచి నువ్వు కేఫా, నువ్వు రాయివి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఈరోజు పేతురుని గురించి ఆ మాట్లాడితే మనం సంతోషించాం, కానీ మరి మన గురించి ఏమనాలి దేవుడు? సంఘంలో దేవుని ఆరాధిస్తున్న మనము, దేవుణ్ణి పూజిస్తున్న మనము, మనము ఏం మాట్లాడాలి, ఏమని మన గురించి చెప్పాలి? పేతురు దేవుని చేత ఘనంగా పిలువబడ్డాడు. దేవుడు ఒక ఉన్నతమైన ఆలోచన కలిగి పేతురు జీవితంలో ఉన్నాడు. ఒక పేతురుని బట్టి దేవుడు అలాంటి ఆలోచన ఎందుకు కలిగి ఉన్నాడు? ఆ ఉన్నత స్థాయిని ఎందుకు దేవుడు పేతురికి ఇవ్వాలనుకున్నాడు?
ఈరోజు మన జీవితాల్లో ఉన్నత స్థానాన్ని కోరుకోని వాళ్ళం కాదండి. దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో ఉంచాలని కోరుకుంటాం, ఉన్నతమైన స్థితిలో ఉంచాలని కోరుకుంటాం. కానీ ఆ ఉన్నత స్థితి, ఉన్నత స్థాయి నీకు రావాలంటే నీ కోరికలను బట్టి కాదు, నీ యొక్క అర్హతలను బట్టి, నీకున్న లక్షణాలను బట్టి దేవుడు ఆ స్థాయికి తీసుకొస్తాడు. ఎవరిని బట్టి దేవుడు వాళ్ళు ఎంచు ఎంచుకోడు. నువ్వు అల్పుడు అయినా సామాన్యుడు అయినా దేవుడు పిలుస్తాడు, దేవుడు కోరుకుంటాడు. దేవుడు మనస్సు ఎరిగి ఆయన గుణలక్షణాలు ఎరిగి ఆయన కోరుకున్న రీతిలో నువ్వు మార్చబట్టడానికి నీవిష్టపడితే నీ మార్పును, నీ రూపాంతరాన్ని చూచిన దేవుడు, దేవుడు ఆశించిన స్థాయిలో నిన్ను పెట్టడానికి ఆయన ఆశ కలిగిన వాడిగా ఉంటాడు దేవుడు. హల్లెలూయా. పేతురుని ఆ స్థితిలో చూడటానికి దేవుడు ఎందుకు ఆశించాడు? పేతురును అలా దేవుడు ఎందుకు దీవించాలని కోరుకున్నాడో చూస్తే పేతురులో కొన్ని గుణ లక్షణాలు ఈరోజు మన జీవితానికి ఆశీర్వాదకరమైన కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే పేతురు గారిని దేవుడు దీవించటానికి ఒక రాయిగా, ఒక సంఘ నిర్మాణకుడిగా, ఆయన శిష్యుడిగా, అనేకులుగా మాదిరికరమైన వ్యక్తిగా, దీవెనకరంగా ఉండేలాగు చూడటానికి చేయటానికి గల కారణం ఏంటంటే పేతురులో ఉన్న మొదటి లక్షణం మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా he is willing to leave everything for God. దేవుని కొరకు సమస్తమును విడిచిపెట్టడానికి పేతురు ఇష్టపడ్డాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు. మీరు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలలుగా చేసి వారితో చెప్పాను. వెంటనే వారు తమ వలలను విడిచి ఆయనను వెంబడించి. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని యొక్క పిలుపునకు లోబడినటువంటి పేతురు దేవుడు పిలిచిన పిలుపు యొక్క సాంద్రతను, విలువను ఎరిగి పేతురు ఏం చేశాడు? దేవుడు పిలిచిన పిలుపుకు ఆటంకంగా ఉన్న వాటిని పేతురు విడిచిపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. యేసు ప్రభు పేతురుని పిలిచినప్పుడు ఎందుకు పిలిచాడో చెప్పాడు. నేను మిమ్మల్ని మనుష్యులను పట్టు, మనుషులను పట్టడానికి వలలు పనిచేయవు. వలలు కావాలా? చేపలు పట్టాలంటే వలలు కావాలి, అంతే కదా. పక్షులను పట్టాలంటే వలలు కావాలి, అంతేగాని మనుషుల్ని పట్టడానికి వల అక్కర్లా. ఇన్ఫ్యాక్ట్ ఆ వల ఇంకా అడ్డం. దేవుడు నీ పట్ల ఏ ఉద్దేశాన్ని అయితే కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాన్ని నీకు తెలియచే పైన పిలిచినప్పుడు ఆయన ఉద్దేశాలు నీ జీవితంలో నెరవేరటానికి ఆటంకంగా ఏవేవి ఉన్నాయో వాటిని విడిచిపెట్టగలిగితే దేవుని ఉద్దేశాలు నీ జీవితంలో నెరవేరుతాయి.
హల్లెలూయా. పేతురు ఆ వలను విడిచిపెట్టాడు, ఆ దోణిని విడిచిపెట్టాడు. దేవుని పిలుపునకు, దేవుడు నా పట్ల కలిగిన ఉద్దేశాలకు ఏవి అక్కర్లేదనుకున్నాడో, ఏవి పనికిరావనుకున్నాడో వాటిని పూర్తిగా విడిచిపెట్టాడు పేతురు. అందుకని యేసు ప్రభు ఆ సమర్పణ చూచినటువంటి దేవుడు పేతురుని రాయిగా, కేఫాగా ఉన్నతమైన స్థితిలో ఉంచున్నట్లుగా దేవుడు పేతురుని ఆశీర్వదించాడు. ఈరోజు నీ పట్ల దేవుడికి ఆ ప్రణాళిక లేదంటారా? మన పట్ల దేవుడు ఆ ప్రణాళిక లేదా? దేవుడు నిన్ను తక్కువగా చూస్తున్నాడు అనుకుంటున్నావా? నిన్ను వ్యర్థులుగా చూడాలని ప్రభు కోరుకుంటున్నాడా? లేదండి. మనలో ప్రతి వారి ఒక్కొక్కరి పట్ల దేవుడికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. For everybody God has a special plan and purpose. దేవుడు ప్రతి వారి పట్ల ఉద్దేశాన్ని కలిగిన వాడిగా ఉన్నాడు. అవి మేలుకరమైనవే, అవి దీవెనకరమైనవే, దేవుని రాజ్యాన్ని స్థాపించేలాంటివే, దేవుని కొరకు ఉన్నతమైన కార్యాలు చేసే సామర్థ్యం కలిగిన స్థితిలో ఉండాలనే ప్రభు ప్రతి ఒక్కరి పట్ల చిత్తాన్ని కలిగిన వాడిగా ఉన్నాడు. కానీ మనం ఎందుకు నిరుపయోగంగా ఉంటున్నాం? ఎందుకు పనికిరాని వారిగా ఉంటున్నాం? కారణం ఏంటో తెలుసా? దేవుడు మన పట్ల కలిగిన ఉద్దేశాలు నెరవేర్చబడటానికి మన దగ్గర ఆటంకంగా ఉన్న వాటిని వెనకాల వేసుకుని తిరుగుతున్నాం. మనం ఎవరిని అడిగితే అబ్రహాం మనకు మాదిరి అంటాం, కానీ సొంత ఊరిని జనాల్ని విడిచిపెట్టి కొడుకుని కొడుకుని బలిగా ఇవ్వటానికి వెంబడించిన అబ్రహాముని మాదిరిగా తీసుకోం, వెంట పెట్టుకొచ్చిన లోతును మాదిరిగా తీసుకుంటాం మనం. దేవుడికి దేవుని కార్యాలు జరగకుండా ఏవి ఆటంకమో వాటిని మనం వెనకాల వేసుకుని తిరుగుతుంటాం. ప్రభువు మన పట్ల శ్రేష్టమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలు అవి ఊహకు మించినటువంటివి. అంత శ్రేష్టమైన ప్రణాళికలను అర్థం చేసుకున్నవాడు దేవుడు చెప్పిన ప్రణాళికలు మన జీవితంలో నెరవేరకుండా ఆటంకపరిచేవి మనలో ఏమున్నాయో, మన దగ్గర ఏమున్నాయో వాటిని విడిచిపెట్టి యేసుని వెంబడిస్తే ప్రభువు ఏ ఉద్దేశంతో మనల్ని పిలిచాడో, ఏ ఉన్నత ప్రణాళిక మన పట్ల కలిగి ఉన్నాడో దాన్ని నెరవేర్చడం ప్రభువుకు సాధ్యమవుతుంది. హల్లెలూయా. యాకోబు తన పరివారం చెప్పిన మాట, మీ విగ్రహాల మస్తకి వృక్షం కింద పాతి పెట్టండి, తీసేయండి, అవి ఆటంకంగా ఉన్నాయి అప్పుడు తీసేయండి. ఏది దేవునికి ఆటంకమో, దేవుని చిత్తం నెరవేర్చడానికి ఏది ఆటంకమో, ప్రభు ఉద్దేశాలు నెరవేర్చడానికి ఏది ఆటంకమో దాన్ని విడిచిపెట్టగలిగిన వాడు ఉన్నతమైన స్థితిలో దేవుని చేత వాడబడతాడు. హల్లెలూయా. ఈరోజు చాలామంది ప్రభువుని ప్రేమిస్తున్నామని చెప్తాం, ప్రభువా నీ ఆశీర్వాదం కావాలని కోరుకుంటాం, నీ ఉద్దేశాలు నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటాం. కానీ ప్రభు సన్నిధిలో విడిచిపెట్టవలసిన వాటిని మనం విడిచిపెట్టాం. నేను రిఫరెన్స్లు అన్నీ చదివే సమయం నా దగ్గర లేదు, కానీ నేను కొన్నిటిని మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుని ఉద్దేశాలు మన జీవితంలో నెరవేరాలంటే మనం చేయవలసిన మొట్టమొదటి తెలుసా, మన పాపపు మార్గములను మనము విడిచిపెట్టాలి. రోమీయులకు రాసిన పత్రిక ఆరు పన్నెండు పదమూడు. రెండవది, మన లోకపు ఆశలను మనము విడిచిపెట్టి ప్రభువును వెంబడించాలి. మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు. మూడవదిగా మన ప్రాచీన స్వభావమును అలవాట్లను మనం విడిచిపెట్టాలి. రెండవ కొరింథీ పత్రిక ఐదు పదిహేడు. మూడవదిగా మన యొక్క స్వకీయ ఆశలను మనం విడిచిపెట్టి మనం యేసు ప్రభువును వెంబడించాలి. నాలుగవదిగా మనలో ఉన్న అసూయ, ద్వేషం, పగ వీటిని విడిచిపెట్టి యేసును వెంబడించాలి. ఇంతకి అన్నిటికీ మించి దేవుని ఉద్దేశాలు మన జీవితంలో నెరవేరకుండా చేసే భయాన్ని, అవిశ్వాసాన్ని మనలో నుంచి తీసివేసుకొని మనం ప్రభువుని వెంబడించగలిగితే నిన్ను పిలిచిన పిలుపు యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందక మానవు. కొన్నిసార్లు ప్రభు పిలిచి నీ పట్ల ప్రణాళిక ఇది ఉంది అని ప్రభు చెప్పాడు అనుకోండి, అది మన జీవితంలో ఏమనిపిస్తుంది తెలుసా? ఇది నా వల్ల అవుద్దా, నాకు అది జరుగుద్దా అనే భయం ఉంటుంది, అనే అవిశ్వాసం ఉంటుంది. ఎవరి జీవితంలో భయం ఉంటుందో అవిశ్వాసం ఉంటుందో ప్రభు కార్యాలు వారి మధ్య జరగవు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. అంటే ప్రభు ఒక మాట చెప్పాడంటే మాట చెప్పిన దేవుడు నమ్మదగిన వాడు, సమర్థుడు, దాన్ని నెరవేర్చుటకు కార్యసిద్ధిని కలిగి చేయుటకు ఆయన సమర్థుడని నమ్మితే ఆ విశ్వాసము, ఆ ధైర్యము, ఆ యొక్క నమ్మకత్వాన్ని బట్టి దేవుడు వారిని ఆశీర్వదించుకున్న మానడు. కానీ చాలా మందికి భయం, అవిశ్వాసం. కనుక ఇక్కడ పేతురు మనుషుల పట్టు జాలరగా దేవుడు చేస్తానని చెప్పిన ఆ ఉన్నత ఉద్దేశాన్ని గమనించిన పేతురు ఏం చేశాడండి? ఆయన వలను, ఆయన దోనెను విడిచిపెట్టాడు అక్కడ. ఈరోజు నీ పట్ల దేవుని చిత్తమేదో గ్రహించి నీవు దేవుని కార్యాలు నీ జీవితంలో జరిగినట్లుగా పాపపు క్రియలు, పాపపు మార్గాలు, శరీరపు ఆశలు, భయాలు, అవిశ్వాసాలు ఇవన్నీ నీలోంచి తొలగించేసుకుంటే నీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. రెండవదిగా మనం చూసినట్లయితే పేతురులో ఉన్నటువంటి రెండవ సుగుణం ఏంటి తెలుసా? దేవుని కొరకు ఆకలి కలిగినటువంటి వ్యక్తి. దేవునికి స్తోత్రం చెప్పండి. పేతురు దేవుని పట్ల ఆకలి కలిగిన వ్యక్తి. He had a spiritual hunger. ఆత్మ సంబంధమైన ఆకలి, ఆత్మ సంబంధమైన దాహము పేతురు కలిగి ఉన్నవాడిగా ఉన్నాడు. పేతురు మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. ఆ సమయమున పేతురు ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, నా సహోదరుని ఆయన తప్పిదము చేసిన యెడల నేను ఎన్ని మార్లు అతను క్షమించవలను? ఏడు మార్లు మట్టుకేనా? ఇలా కదండి. పేతురు చాలా చోట్ల ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. ఎందుకు ప్రశ్ ప్రశ్నలు ఎవడు అడుగుతారు తెలుసా? నేర్చుకోవాలని ఆశ ఉన్నాడు. విమర్శ ఎవడు చేస్తాడు? అన్నీ నాకు తెలుసు అనేవాడు విమర్శ చేస్తాడు. నేర్చుకోవాలనుకున్నాడు ప్రశ్నలు అడుగుతాడు. పేతురు ప్రశ్నల మీద ప్రశ్నలు యేసును అడుగుతున్నాడు, తనతో ఉన్న సేవకులను అడుగుతున్నాడు. కారణం ఏంటి తెలుసా? He is hung he is having hungry to know about God and for the godly things. దేవుని కార్యాల యందును, దేవుని మాటల యందును, దైవిక విషయాల యందును ఆకలి గలవాడిగా వాటిని తెలుసుకోవాలన్న తృష్ణ పేతురు భక్తుల్లో కలిగి ఉంది. అసలు దేవుని కొరకు ఆకలి లేనోడికి, దేవుని కొరకు ఆశ లేనోడి ద్వారా దేవుడు ఎందుకు గొప్ప కార్యాలు చేస్తాడండి? చేస్తాడా? చేయడు. మందిరం అంటే ఆకలి లేదు, దేవుని సన్నిధి అంటే ఆకలి లేదు, దేవుని రాజ్యం అంటే ఇష్టం లేదు, దేవుని కార్యం ఎలా జరుగుతున్నాయో పట్టించుకోం, దేవుని కార్యం ఎలా జరగాలని ఆలోచించం, దేవుని కార్యాల కొరకు మనం సమయం పెట్టం. ఈ ఆలోచన లేకుండా ఎంతసేపు నేనేం తినాలి, ఏం త్రాగాలి, ఎలా బ్రతకాలి, నా ఉద్యోగం, నా వ్యాపారం, వీటి కొరకే ఆకలి గల వాళ్ళ జీవితంలో దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి, మీ ద్వారా దేవుని కార్యాలు ఎలా చేస్తాడు? పేతురు ఆశ ఎప్పుడు కూడా నేను దేవుని గురించి ఏం తెలుసుకోవాలి, ఎంత తెలుసుకోవాలి, ప్రభుతో ఏం మాట్లాడాలి, ఒకళ్ళు ఏమీ కాకపోయినా యేసుతో మాట్లాడే అవకాశం కొరకు ఎంతసేపు దేవునితో ఉండాలని, దేవునితో మాట్లాడాలని ఆకలి కలిగిన పేతురుని దేవుడు ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళాడు దేవుడు. You must have spiritual hunger in your life. ఆత్మ సంబంధమైన ఆకలి మీ జీవితంలో ఉండాలండి. నిరంతరం నువ్వు తప్పించాలి దాని కొరకు. నేను దేవుని కొరకు ఏం చేయాలి, ఏం చేయగలను, దేవుని సన్నిధిలో ఎలా బలపడాలి, దేవుని కొరకు నేనేం చేయాలి అని ప్రభువు కొరకు నువ్వేం చేయాలని తపన చేత నీ హృదయం ప్రతిరోజు మండాలి. ఆ మంట లేకపోతే దానివల్ల ఏం, ఎంతసేపు ఎప్పుడు ఇల్లు కట్టుకుంటాం, ఎప్పుడు పెళ్లి చేసుకుంటాం, ఎప్పుడు స్థలం కొంటాం, ఎప్పుడు పొలం కొంటాం, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఇవన్నిటి ఏది తప్పు కాదు, అన్నీ అవసరమైందే. కానీ అవసరమైన ఎప్పుడు వస్తుంది తెలుసా? ప్రభువు కొరకు నేను ఏం చేయాలి, ప్రభు సన్నిధిలో నేను ఎలా పాటుపడాలని ప్రభువు కొరకు ఆశ ఉంటే నీ ఆశలన్నీ ప్రభు తీరుస్తాడు. హల్లెలూయా. కనుక నీ ఆశ ప్రార్థనలైనా ప్రభు నాకు రాజ్యం ఇవ్వు, సింహాసనం ఇవ్వు, నాకు అంతఃపురం ఎక్కడా ప్రార్థన చేయాల, నాకు ఒక్కటే ఆశ ఉంది, ఒక్కటే వరం ఉంది, నీ సన్నిధిలో ఉండాలి, నీ శరణు జొచ్చాలి, నిన్ను ఆశ్రయముగా చేసుకోవాలి, నీవు తప్ప నాకు ఏది వద్దని దావీదు తనము ప్రతి సందర్భంలో కూడా నీవు తప్ప నాకు ఏది వద్దని దేవుణ్ణి కోరుకొని దేవుని కొరకు ఆకలి కలిగిన దావీదును దేవుడు సింహాసనం ఎక్కించాడు దేవుడు. ఈరోజు ప్రభువు కొరకు మనకున్న ఆశ మన సింహాసనం ఎక్కిస్తుంది. ప్రభువు కొరకున్న మనకు ఆకలి మన అవసరాలు తీరుస్తుంది. మన అవసరాల కొరకు వెంపర్లాడితే అవి తీరవు. నీ ఆశ ఏది ప్రభు కొరకు? ఒకసారి మీ జీవితాన్ని ఈ వారం అంతట్లో ప్రభు కొరకు ఏం ఆశపడ్డారు? పోయిన నెలంతట్లో ప్రభు కొరకు ఏం ఆశపడ్డారు? ప్రభు సన్నిధిలో ఏది కోరుకున్నారు? యేసయ్య కొరకు మీ ప్రయాస ఏంటి? దేవుని ఆత్మ సంబంధ విషయాల్లో మీ ఆకలి ఎంత? ఇవాళ డైట్ ప్లాన్స్ చాలా చార్ట్లు వేసుకున్నారు ఇళ్లలో. సోమవారం ఏం తినాలి, పది గంటలకు ఏం తినాలి, రెండు గంటలకు ఏం తినాలి, ప్రతివాడు కూడా. కానీ ఈ నెలలో ప్రభువుకు ఏం చేయాలి, ఈ పుట్టినరోజు జరుపుకునే ప్రభు కొరకు ఈ సంవత్సరం ఎలా వాడబడాలి అని ప్రభు కొరకు నీ జీవితంలో నిన్ను ప్రేమించి నీకు అనుగ్రహించిన ఆశీర్వాదం ఇచ్చిన దేవుని కొరకు ఏం చేయాలనే ఆత్మ సంబంధ ఆకలి నీకు ఏమైనా ఉందా అసలు? ఆ ఆకలి ఎవరికి ఉంటుందో దేవుడు మరొక కేఫా నీలో చూస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆత్మ సంబంధమైన ఆకలి కలిగిన వాడిని లక్షణం ఏంటో తెలుసా? He has a desire to spend with God. దేవునితో సమయం గడపాలన్న కోరిక కలిగి ఉంటాడు. దేవుని వాక్యం చదవాలన్న తపన కలిగి ఉంటాడు. దేవుని సన్నిధిలో పాపముని విషయమై త్వరగా ప్రేరేపించబడినటువంటి ఆ పాపం విసర్జించి మారు మనసు పొంది ప్రభు కొరకు ఆయన జీవించాలని కోరిక కలిగిన అంటాడు. ఉజ్జీవింపడాలని ఆసక్తి కలిగిన వాడిగా ఉంటాడు. మూడోదిగా మనం చూసినట్లయితే పశ్చాత్తాప హృదయమును మారు మనసును కలవాడిగా ఉండాలి. You must have an experience of repentance and brokenness. లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం అరవై రెండో వచనం. లూకా సువార్త ఇరవై రెండు అరవై రెండు. వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను. దేనికి తెలుసా? పేతురు ఒక తప్పు చేశాడు. ఆడు ఒక తప్పు అంటే ఆ సందర్భంలో చేసింది. ఏం చేశాడు తెలుసా? యేసు ప్రభు అన్నాడు, పేతురు నేను ఎరుగునని ముమ్మారు నీవు అబద్ధం ఆడతావు. అబ్బెబ్బే అసలు సమస్య లేదు ప్రభువా అన్నాడు. కానీ యేసు ప్రభుని తీసుకెళ్ళిన పది నిమిషాలకే ఆయన చలిమంట కాసుకుంటున్న వారి దగ్గర యేసు అంటే నేను లేను అని చెప్పడం వేరు, కానీ ఎంత డైరెక్ట్గా అబద్ధం ఆడి తెలుసా? అసలు ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. నేను అసలు ఆయన్ని చూడలేదన్నాడు. ఇది ఎలాగండి? రెండు సంవత్సరాల నుంచి మందిరానికి వస్తే పాస్టర్ గారు నాకు తెలియదు అంటే ఎలాగా కుదురుతా? రెండున్నర సంవత్సరాలు యేసు ప్రభు పేతురుతో నడుస్తూ అసలు నాకు పెద్ద సంబంధం లేదండి, కలుస్తుండేవాడండి, ఏదో అప్పటికి ఇచ్చేవాడండి అని చెప్తే ఒక అర్థం ఉంది. కానీ అసలు యేసు ఎవరో నాకు తెలీదు అన్నాడు. ఎంత భయంకరం! అలా ముమ్మారు బొంకాడు యేసు ప్రభు. యేసు ప్రభు తెలియదని పేతురు. మళ్ళా యేసును చూడగానే యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని వెలుపటికొచ్చి తన తప్పును ఒప్పుకొని ఏడ్చి వెలుపటికొచ్చి పశ్చాత్తాపడి విరగగొట్టబడిన వాడిగా, తన హృదయాన్ని నలగొట్టుకున్న వాడిగా, ప్రభువా నువ్వు నాకు ఇంత చేస్తే, నా పట్ల నీ ఉద్దేశాలు కలిగి ఉంటే నిన్ను గాయపరిచానా, నువ్వెవరో తెలియదని అబద్ధం ఆడని తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపడి మారు మనసు పొందిన అనుభవం కలిగిన వాడు పేతురు కనుకనే అలాంటి వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాడు. గుర్తుపెట్టుకోండి, తప్పు చేయని వాడు ఎవడు కూడా లేడు. తప్పు చేయి మళ్ళా పరిశుద్ధపరచబడింది అది కూడా కొన్నిసార్లు మనకున్న బలహీనతలను బట్టి మనం పడిపోతుండే, పడిపోమని అర్థం కాదని అర్థం. నీతిమంతుడు ఏడు మార్లు పడినను అంటే ఏడు సార్లు పడిపోవచ్చనా? పడిపోవటం అనేది మన ఇష్టపూర్వకంగా అయితే అది పడిపోవటం అనరు, దాన్ని దూకటం అంటారు. పడిపోవటం ఇష్టపూర్వకం జరుగుతుందా, దూకటం జరుగుతుందా? ఇక్కడ నుంచి పడిపోతే దాని అర్థం ఏంటి? అనుకోకుండా జరిగింది. ఇక్కడ నుంచి దూకితే కావాలని హీరోయిజం చూపించటాకే పడిపోయి దెబ్బ తగిలిన అయ్యో పాస్టర్ గారు పడిపోయారని ఫోజ్ ఇచ్చి దూకి కాలు ఇరిగింది అనుకోండి, అలాగే అవ్వాలంటారు.
సో పడిపోటానికి దూకటానికి చాలా తేడా ఉంది, ఉందా లేదా? ఏడు మార్లు పడిపోయినను అంటే నీ ప్రమేయం లేకుండా నీ బలహీనతలో నువ్వు పడిపోతుంది తప్ప ఏడు సార్లు పడిపోయినా పర్వాలేదు అని పడిపోయావు అనుకో, అది దూకటం అంటారు. దానికి అప్పుడప్పుడు ఇరుగుతాయి, కొన్నిసార్లు ఆపరేషన్ పని చేయకుండా కాలిపోద్ది. కనుక దూకే ప్రయత్నం చేస్తే వాటికి మందు ఉండదు. పడిపోతే ఏమన్నా ప్రభు కనికరిస్తాడు. అయినా ఏడు మార్లు పడిపోమన్నారు కానీ పడిపోమని ఆ సౌలభ్యం ఇచ్చినట్టు కాదని అర్థం. ఎక్కడ పాపం విస్తరిస్తుందో కృప విస్తరిస్తుందంటే పాపం ఎక్కువ చేస్తే కృప వద్దని కాదు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన సత్యం ఏంటి తెలుసా? మన ముందు దేవుడు తన కార్యాలు మనలో చేసినప్పుడు మనం కొన్నిసార్లు మన బలహీనతను బట్టో ఏదో పడిపోతే కనుక ఆ పడిపోయామని గ్రహింపు కలిగితే ఆ గ్రహింపు కలిగిన ప్రతివాడు పశ్చాత్తాపపడాలి. హల్లెలూయా. నేను పాఠం చెప్తూ చెప్పా, మారు మనస్సు అంటే అర్థం ఏంటంటే change of mind, change of heart and change of direction. అంటే మారు మనసు అర్థం ఏంటంటే మన మనస్సు, మన హృదయము, మన మార్గము మూడు మారితేనే మారు మనసు. అంతే తప్ప ఊరికే నేను మారు మనసు పొందాను మారు మనసు పొందాను, నీ మార్గాలు మారు, నీ ఆలోచన మారు, నీ స్వభావం మారిపోతే మారు మనసు కాదు అది. మారు మనసు పొందేవాడు ఏం చేస్తే తెలుసా? పశ్చాత్తాప పడతాడు, తన హృదయం నలగొట్టుకుంటాడు, తను చేసిన తప్పును బట్టి కృంగి ప్రభువా నన్ను క్షమించమని ప్రభు పాదాల దగ్గర పాడి ప్రాధేయపడతాడు. కొంతమంది కఠినాత్ములు ఉంటారండి, కఠినాత్ములు ఉంటారు. ఎలా అంటే నువ్వు ఎన్నన్నా చెప్పు నేనేం చేయలేదన్నట్టు చూస్తుంటారు, లాగా పైపెచ్చుకు నువ్వే ఆ దోష అన్నట్టు చూస్తుంటారు. అలా పేతురు కూడా అలాగే అందరిలో నన్ను అంటున్నావు, వాళ్ళు చేయలేదా వీళ్ళు చేయలేదా అని వాళ్ళని వెనకాల వేసుకురమ్మను. మనం ఏం తప్పు చేస్తే వాళ్ళు వచ్చారా పది గంటలకే, వాళ్ళు వచ్చారా పన్నెండు గంటలకే, వాళ్ళు ఇచ్చారా, మేము చేసామా, వాళ్ళు చేశారా అని ఆన్లైన్లో చెప్పుకుంటాం. మనం ఆన్లైన్లో చెప్పుకోక్కర్లే. పేతురు ఏమి ప్రభువా నేను ఒక్కడిని అబద్ధం ఆడా, ఆంధ్ర ఆడలేదా, అంతకుముందు నువ్వేమేమో కానీ నేను చూశానని చెప్పి మనలా చెప్పలా. మీరు చూసినప్పుడు కాదండి పాస్టర్ గారు, మీరు చూడకముందు నేను అమ్మో ఆయన చాలా కటికుడండి అలా బ్లేమ్ గేమ్ చేయలే పేతురు. తాను చేసిన తప్పును గ్రహించి తాను చేసిన తప్పు విషయంలో పశ్చాత్తాపడి మారు మనసు పొంది గుండెలు బాదుకొని ప్రభువా నీకు విరోధంగా ఎంత పాపం చేశాను ప్రభు దగ్గర పశ్చాత్తాపడ్డాడు. అందుకనే అలాంటి పశ్చాత్తాప్త హృదయము చూచినటువంటి యేసు ప్రభు పేతుర్ని ఆశీర్వదించాడు, ఒక రాయిగా నిలబెట్టాడు, తన ప్రణాళికలో భాగంగా చేశాడు దేవుడు.
ఈరోజు దేవుడు నిన్ను దీవించి ఆయన ప్రణాళికలో ఒక భాగంగా నిన్ను మార్చాలంటే నీలో పశ్చాత్తాప హృదయం ఉండాలి. You should have a brokenness and repentance and you should have that divine sorrow in your life. నీ జీవితంలో అలాంటి పశ్చాత్తాప్త హృదయం నువ్వు కలిగి ఉన్నవాడిగా నీవు ఉండాలి. నాలుగోదిగా మనం చూసినట్లయితే పేతురు దేవుని కొరకు శ్రమలను సహించిన వాడు. ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఉన్నత కార్యం చేయాలనుకునేటప్పుడు ఆ కార్యానికి ఆటంకములు రాక మానవు. వస్తాయి, ఆటంకాలు వస్తాయి. ముఖ్యంగా దైవికమైన కార్యాలకు ఆటంకాలు రాకుండా మానవండి. ఖచ్చితంగా ఆటంకాలు వస్తాయి. శ్రమలు రావు అనుకుంటే ఒక దేవుని పరిచర్య చేస్తున్నాం కదా, అన్ని అనుకూల పరిచిపోతే కొన్నిసార్లు అనుకుంటాం, అయ్యో మేము బాగా భక్తిలో ఉన్నామండి, బాగా ప్రార్థన చేసేస్తున్నామండి, అసలు దేవుని సన్నిధి మానవండి, అయినా మాకే కష్టాలు అంటే గుర్తుపెట్టుకోండి, భక్తి చేసే వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తాయి. అర్థమైందా? అయ్యో ఈ బోధ మాకు వద్దని మేము వెళ్ళిపోతామంటే దేవునికి స్తోత్రం, you are welcome. కానీ వాస్తవం అయితే ఇదే, భక్తి చేసినప్పుడు శ్రమలు వస్తాయి. ఎందుకంటే భక్తి చేసేవారితోనే అపవాది పోరాడుతుందండి. భక్తి చేయనివారితో అపవాది పోరాడదు. భక్తి చేసేవారితోనే అపవాది పోరాడుతుంది. కానీ ఆ పోరాటంలో నిలిస్తే, నిలిచి గెలిచిన వాడికి బహుమానం ఎవరిస్తారో తెలుసా? దేవుడిస్తాడు. ఆ బహుమానం లోకం ఇచ్చేదానికంటే పదంతల ఆనందం కలిగిస్తుంది మనకి. శ్రమలో కృంగిపోవద్దు, శ్రమలు రాకుండా ఉండు. శ్రమలు జయించడానికి ఇచ్చాడు. జయించిన వాడికి జీవ కిరీటం వస్తుంది, జయించిన వాడికి బహుమానం వస్తుంది, జయించిన వాడికి మహిమ వస్తుంది, జయించిన వాడు కృప పొందుతాడు వాడు. కనుక శ్రమలు రావనుకోవద్దు. పేతురు జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చాయండి, ఎన్ని ఆటంకాలు వచ్చాయి. చూస్తారా మీరు అపోస్తుల కార్యం పన్నెండు అధ్యాయం చూడండి ఒకసారి, నాలుగు నుంచి పదకొండు అన్ని చదవక్కర్లా. అతన్ని ఏం చేశారంట? పట్టుకొని చెరసాలలో వేయించిరి. పస్కా పండుగ అయిన పిమ్మట అతని కావలిండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసింది. దేవునికి స్తోత్రం కలిగినగా. ఇక్కడ పేతురు గారు చెరసాలలో వేయబడ్డాడు అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. ఆయన అరెస్ట్ చేయడానికి ఎంతమంది వచ్చారట? నాలుగు చతుష్టయములు అంటే లెక్క ఏంటి నాకు తెలియదు దాన్ని. ఎంతమంది అండి? పదహారు మంది. నాలుగు నాలుగు పదహారు. ఇంజనీర్ గారు కరెక్ట్గా చెప్పారు, thank you. నాలుగు నాలుగులు పదహారు మంది. మీ ఇంటికి ఒక పోలీసు వాడు వస్తేనే దడదలాడిపోద్ది మనకి. అసలు పోలీసులు రాగానే మన ఇంటి గోడ మించి ఏ పోలీసులు వచ్చారు, పోలీసులు వచ్చారు. ఆడు మనకి గిఫ్ట్ అట్టుకొచ్చినా భయమే, చూసే వాళ్ళకి మాత్రం పోలీసుడు వచ్చాడు, పోలీసుడు వచ్చాడు అంటారు. అంటే పోలీసు వాడు ఇంటికి రావటమే భయం అనమాట అందరికీ. ఒకసారి మచిలీపట్నం సిఐ గారు వెళ్తా వెళ్తా నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుందని వచ్చారు నా దగ్గరికి. అప్పుడు మా తమ్ముడు మా చెల్లి అంతా అందరూ, ఏ పోలీసు సిఐ గారు ఎందుకు వచ్చారు? నేనేం చేయలేదురా, ప్రార్థన చేయించుకుని వచ్చారు, అందుకే కంగారు పడమాకండి.
అంటే మనకి పోలీస్ రాగానే మనకేంటంటే ఓ భయం, ప్రభువా ఏంటి శోధన, ఏంటి కష్టం. మరి పేతురుని పట్టుకోవడానికి ఎంతమంది వచ్చారంట? పదహారు మంది తీసుకెళ్ళి, అండ్ పెద్ద ప్రాసెస్ అదంతా. మామూలు అంతమంది వస్తే అంతమంది వస్తే అసలు ఎలా ఉంటుంది అంటారు? ఇంతకేం చేశాడు పేతురు గారు? ఎవరైనా చంపాడా? ఎవరైనా తిట్టాడా? ఏం చేశాడు పేతురు? సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటన దేవుని పనే కదా, దేవుని కార్యమే కదా. దేవుని ఉన్నతమైన కార్యం చేసిన శ్రమలు పేతురు జీవితంలో వస్తే ఇంత అవమానమా, చిచ్చి నేను ఉండను, మళ్ళా నా దోనేసుకు వెళ్ళిపోతా, మళ్ళా నేను చేపలేసుకు వెళ్ళిపోతాను అనల్ల పేతురు. ఏమన్నా తెలుసా, పదహారు మంది కాదు నూట అరవై మంది వచ్చినా నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడిని, ఈ శ్రమలు సహిస్తానని సహించి నిలిచాడు కనుకనే పేతురు ఉన్నతమైన ప్రణాళికలో భాగస్థులయ్యాడు, దేవుని కొరకు గొప్ప సాధనంగా వాడబడ్డాడు. You must be in trial, you must endure trials. నువ్వు శ్రమలను నువ్వు సహించాలి. శ్రమలు రాకపోతే ఏమొస్తాయి? రావా శ్రమలు? మనకేం కావాలి? మహిమ కావాలి తప్ప శ్రమలు వద్దు మనకి. గుర్తుపెట్టుకోండి, సిలువ లేకుండా పునరుద్ధానం లేదు, శ్రమ లేకుండా మహిమ లేదు. అర్థమవుతుందా? నాకు ఐదు వందల మంది సంఘం కావాలని కోరుకునే సేవకుడు ఎవడున్నాడు అనుకోండి, వాడికి వెయ్యి శ్రమలు ఉంటాయి. నా పరిచర్య నూరు రెట్లు దీవించబడాలనుకున్నాను అనుకోండి, రెండు వందల రెట్లు సవాళ్ళు ఉంటాయి. అంతే తప్ప ఏముండవు. ఆ రెండు వందల రెట్లు సవాళ్ళు సవాళ్ళు కూడా దేవుడు నీ పక్షంగా ఉంటాడని నమ్మి నువ్వు జయించగలిగితే నాలుగు వందల శాతం ఫలితాన్ని నువ్వు పొందుతావు. Amen. Peter endure the trials. శ్రమను సహించాడు పేతురు. ఈరోజు దేవుని ఆశీర్వాదం నువ్వు పొందాలంటే శ్రమలను సహించేవాడిగా నీవు ఉండాలని ప్రభు పేరిట నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలరా, ఈరోజు దేవుని సమ్ముఖానికి వచ్చి ప్రార్థన చేస్తున్న మనందరం కూడా దేవుని కార్యాలు చేసేవారిగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నీ పట్ల నా పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. పేతురు పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. కానీ ఆ ప్రణాళికను గుర్తించిన పేతురు దేవుని పిలుపునకు లోబడి సమస్తం విడిచిపెట్టి యేసయ్యను వెంబడించు. ఈరోజు దైవ ప్రణాళిక నీ జీవితంలో నెరవేరటానికి ఆటంకంగా ఏ లక్షణాలు ఉన్నాయో వాటిని నువ్వు కూడా పూర్తిగా విడిచిపెట్టగలిగితే పేతురును ఆశీర్వదించి కేఫాగా నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా నిలబెడతాడు. నీ ద్వారా సంఘానికి దీవెన దయచేస్తాడు. శ్రమలు వచ్చిన శ్రమల్లో నిలిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఉన్నతంగా దేవుడు వాడుకుంటాడు. దేవుని కొరకు ఆకలి గలవాడిగా ఉంటే ఆ ఆకలిని తీర్చి నీ ద్వారా అనేక ఆకలిని తీర్చడానికి ప్రభువు నిన్ను పోషణకర్తగా దేవుడు నిన్ను చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.
ఈరోజు దేవుని వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, you are called to be a blessing. నువ్వు ఆశీర్వాదం పొందటానికి దేవుని చేత నీవు పిలువబడ్డావు. నీ పట్ల దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను ఆటంకపరిచే అవరోధాలు నీలో ఉన్నాయి. వాటిని విడిచిపెట్టి ప్రభువుని వెంబడించగలిగి, ఆత్మ సంబంధమైన ఆకలి కలిగి, శ్రమలను సహించి ప్రభు కొరకు నిలిచేవాడైతే నువ్వు పేతురు వలె హెచ్చించబడతావు. నీ ద్వారా దేవుని రాజ్యం ఆశీర్వదించబడుతుంది. ఆమేన్. తలలు వంచండి, మోకరించి ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి మహోన్నతుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాలం ఈ ఆరాధనలో ప్రభు నీ సన్నిధిలో మమ్మల్ని ప్రవేశపెట్టి నీ వాక్యం ద్వారా మమ్మల్ని పోషించిన దేవా స్తోత్రం. మా పట్ల నీ ఉన్నత ఉద్దేశాలు నెరవేరినట్లుగా నీ మారు మనసు పొంది నలుగుగొట్టబడిన అనుభవంలోకి వెళ్ళి ఆత్మ సంబంధమైన ఆకలి కలిగి ఈ లోకములో ఉన్న లోకాశలను విసర్జించి నిన్ను వెంబడించి ప్రభువా శ్రమలను సహించి నీ ఉద్దేశాలు మా జీవితంలో నెరవేర్చుకోవడానికి బాటలు వేసుకునే కృప దయచేయండి. విత్తబడిన వాక్యం మా హృదయంలో ఫలింపచేయని, వాక్యానుకూలంగా జీవించే కృపేయండి. బలహీనులైన వారిని ముట్టి స్వస్థపరచండి. నీ వాక్య వెలుగులో మా జీవితాలు సరిచేసుకొని నీ కొరకు నమ్మకమైన బిడ్డలుగా వర్ధిల్లే కృప దయచేయండి. ప్రతి వారిపై మీ దీవెన హస్తం అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.